అందరికీ శుభోదయం అండి. ఈరోజు కోలార్ దగ్గర ఉన్న అద్వైత గోశాల అరుణ్ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్న ఈ గోశాలకి విచ్చేసాం మనం. ఇక్కడ కార్తీక వనవాస వన మహోత్సవం, సో ఈశ్వరారాధన ఇవన్నీ ఇక్కడ ప్లాన్ చేసి చేస్తున్నాము. ఇక్కడ ఉండే గోశాల, అలాగే అరుణ్ శర్మ గారు చేస్తున్న విశేషమైన వేదమాత సేవ, గోసేవ గురించి మీకు చెప్తాను. చూడండి ఎంత ప్రకృతి ఎంత రమణీయంగా ఉందో ఇక్కడ. అద్భుతమైన వాతావరణం, ఫ్రెష్ ఎయిరు, చక్కగా ఇవన్నీ చూసుకుంటూ, అలాగే గోమయం, గో వీటిలన్నిటికీ ఆర్గానిక్ మెన్యూర్ వాడు చేస్తున్న ఇది కూడా చూశారు మీరు. అలాగే ఇక్కడ వస్తున్న మా మిత్రులందరూ, ఇక్కడ ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి హాజరవుతున్న మిత్రులందరూ కూడా కలుస్తున్నారు. లోపలికి వెళ్తున్నాం అన్నమాట. చక్కగా ఎంతటి చక్కటి స్వాగతాన్ని చెప్తున్నారో చూడండి. ఇక్కడ చంద్రశేఖర పరమాచార్య గారు మన అందరినీ ఆశిస్తూ ఆయన లోపలికి మమ్మల్ని మనల్ని అందరినీ పిలుస్తూ తీసుకెళ్తున్నట్టుంది. అంత చక్కగా అరుణ్ శర్మ గారు ఇవన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడ మా అందరూ వచ్చిన వాళ్ళందరికీ చక్కగా ఉండడానికి అరే అరేంజ్మెంట్స్ ఉండడానికి అవన్నీ కూడా చేశారు. ఇక్కడ ఇక్కడే గోశాలలోనే అన్ని కార్యక్రమాలు అన్నీ కలిపి చేస్తున్నారు. ఇక్కడ మనకి లోపలికి వెళ్తే చూడండి ఇంత ఎంత రమణీయంగా ఉందో. చాలా మొక్కలు, చాలా విపరీత రకరకాలైన మందార మొక్కలు. అలాగే ఇక్కడ ఆల్మోస్ట్ నలభై పైన గోవుల్ని, ఆవులు దూడల్ని, అంటే నా న్యాచురల్ నాటి గోవులని, మూపురం ఉన్న ఆవుల్ని మాత్రమే ఇక్కడ ఆయన పెంచుతున్నారు. వేరే చోట్లకి తీసుకెళ్ళబోబడుతున్న ఆవుల్ని కూడా తీసుకొచ్చి ఆయన ఇక్కడ సంరక్షణ చేస్తున్నారు. ఈవేళ ఇక్కడ బిఎస్పిడి కార్యక్రమం ఉండడం వల్ల లోపల జరిగే కార్యక్రమం యాక్చువల్ గోశాలలోంచి బయటికి తీసుకొచ్చి ఆవులనంతా ఇక్కడ ఇది పెట్టి పెట్టారు. అరుణ్ శర్మ గారు కనపడుతున్నారు. ఆయన ఒకసారి పలకరించి వెళ్ళిపోదాం. ఆయనతో పది నిమిషాలు మాట్లాడదాము. ఆయన చేస్తున్న ఈ కార్యక్రమాలన్నిటి గురించి కూడా మాట్లాడి తెలుసుకుందాము. చాలా చక్కగా చేశారు ఇక్కడ. ప్రకృతి ఎంతో రమణీయంగా ఉందన్నమాట ఇక్కడ. ఆవుల్ని ఇవాళ రోజు మాత్రం టెంపరీగా షిఫ్ట్ చేశారనమాట. యాక్చువల్ గోశాలలో ఈ కార్యక్రమం అంతా జరుగుతూ ఉండడం వల్ల ఈ లోపల మా అందరికీ ఈ పూజా కార్యక్రమాలని ఇక్కడ పెట్టడం వల్ల మేము వాటి ప్రదేశాల్లోకి వచ్చేసాం. అలాగే కానీ గవాం మధ్య వాసయంతి అని చెప్పి చెప్పుకొచ్చారు అరుణ్ శర్మ గారు. అక్కడికి వెళ్ళి వాటి మధ్యలో ఉండి చెయ్యాలి అన్న దాంతో కొన్ని ఆవుల్ని అయితే లోపల ఇంకా కట్టి అక్కడ ఉంచడం జరిగింది. ఇవన్నిటిని చూడండి, ప్రకృతి ఎంత రమణీయంగా ఉందో. ఫాగీగా ఉంటూ మంచు, కార్తీక మాసంలో మంచు, అలాగే ఈ ఆవులన్నీ కూడా చక్కగా వాళ్ళకి వేరే ప్రదేశం అంతా చక్కగా అరేంజ్ చేసి తీసుకొచ్చి చేశారు. ఇక లో గోశాల అనమాట. గోశాల లోపల కార్యక్రమం జరుగుతుంది. ఈ దీని వివరాలన్నీ మీకు తర్వాత తెలియజేస్తాను ఇంకొక కార్య పార్ట్ టూలో. అలాగే ఇక్కడ చేసిన ప్రత్యేకమైన అరేంజ్మెంట్సు, వీటికి మళ్ళీ టెంపరీగా చేసిన అరేంజ్మెంట్స్ చూస్తున్నారు ఇప్పుడు మీరు. ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంది ఇక్కడ. చుట్టూ ఫాగీగా ఉండడంతో మనం మన విలేజెస్లో ఉండి అక్కడ పాతక ప్రదేశాల్లో తిరుగుతున్న ఆనందం కలుగుతుందన్నమాట. ఇప్పుడు అరుణ్ శర్మ గారు వస్తున్నారు, ఆయనతో మీకు మాట్లాడి వివరాలు తెలియజేద్దాం ఉండండి ఆయనతో పాటు. హలో అరుణ్ శర్మ గారు, నమస్కారం అండి. ఈరోజు మీ అద్వైత గోశాలలో మిమ్మల్ని ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి.
ఈవేళ కార్తీక మాస సందర్భంగా మనం మీ గోశాలలో మా బిఎస్పిడి తరఫున చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు మీరు, చాలా సంతోషం. ఈ సందర్భంగా మా ఉషా డైరీస్ ఛానల్స్లో ఆవిడ ప్రేక్షకులందరికీ మిమ్మల్ని పరిచయం చేసి మీరు చేస్తున్న గోసేవ, వేదమాత సేవ గురించి చెప్పాలని ఆకాంక్ష. అందువల్ల మిమ్మల్ని మా వాళ్ళందరికీ పరిచయం చేద్దామని చెప్పి.
నమస్కారం అందరికీ నమస్కారం.
అరుణ్ శర్మ గారు, మీకు ఈ గోసే మీరు నాకు నాకు తెలిసినంత వరకు మీరు చక్కగా సాంకేతిక విద్య మా అందరిలాగే చదువుకున్నారు చదువుకుని కానీ మీరు ఈ గోరక్షణ, వేదమాత సేవ చెయ్యాలని మీకు ఈ సంకల్పం ఎలా కలిగింది?
ఆ, ముందుగా అద్వైత గోశాలకి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు ఆ, అనంత అనంత ఆ, ధన్యవాదాలు. అలాగే మీ ఛానల్లో మమ్మల్ని, మా గోశాలని మీరు ప్రమోట్ చేస్తున్నందుకు చాలా మీకు అభినందనలు ఫస్ట్. తర్వాత ఇది గోశాల అన్నది మాకు స్పె స్పెసిఫిక్గా ముందు ప్లాన్ అయితే లేదండి ఇది. అంటే మేము అనుకున్నది కాదు ఇది. మేము నేను కూడా మీలాగే ఆ, ఒక ఇంజ- ఆ, ప్రముఖ దీంట్లో కంపెనీలో పనిచేసేవాడిని నేను కూడా. I was a technical head for Sony India south రీజన్కు.
ఓ
కానీ ఆ, మన జయేంద్ర శాస్త్రి స్వామి వారు ఒకసారి నేను అనుకోకుండా కంచిలో బస చేయాల్సి వచ్చింది. అంటే ఆ రోజు నాకంటూ అదృష్టం ఏమో తెలియదు కానీ ఆ, ఆ రోజు నా ట్రైన్ మట్టుకు మిస్ అయింది. నాతో వచ్చిన వాళ్ళందరికీ ట్రైన్ దొరికింది.
<laughs>
స్వామివారు విజయేంద్ర సరస్వతి స్వామివారు నన్ను అక్కడే ఆ, మఠంలోనే ఆగిపోమన్నారు ఆ రోజు. సో ప- ఆయన తమిళ్లోనే చెప్పారు, పరమాచార్య ఉంగ్ల ఇంగే వెచ్చటా నీకు ఎంగే రంగ పెరివా ఉంగ్ల ఇంగే వెచ్చటా ఇంగే రంగ అని, ఇక్కడే ఉండండి అని. సరే స్వామివారి ఎదురుగుండా, బృందావనం ఎదురుగుండానే నాకు బస కూడా చూపించారు పడుకోవడానికి. సో అనుకోకుండా ఆ రోజు పొద్దున్న స్టార్ట్ అయింది. ఆ, ధనుర్మాసం కూడా పొద్దున్న పూజ స్టార్ట్ అయింది. ఆ, స్వామివారు అప్పుడు జయేంద్రుల వారు ఉన్నారు అప్పటికి. సో జయేంద్రుల వారు గోపూజ చేసి చేసుకోవడానికి ఆ, గోపు ఆ గృహానికి వెళ్ళారు. అక్కడ అది కొద్దిగా అటు ఇటుగా తిరుగుతూ ఉండింది. స్వామివారు నన్ను ఇటు రమ్మని అది పుడుచుకో అన్నారు, అంటే దాన్ని పట్టుకో అన్నారు. సో అప్పుడు పుడుచుకున్నదే, అంటే అప్పుడు పట్టుకున్నది ఇప్పుడు దాకా వదలట్లేదు.
<laughs> అలా పట్టుకోవడం.
సో అలా అంటే అప్పుడు కూడా తెలియలేదు ఇది ఒక స్వామివారి ఒక ఆర్డర్ అని తెలియదు కానీ ఏదో జనరల్గా చేసాము. తర్వాత ఇక్కడ ఊరికి వచ్చేసరికి ఏదో ఒక ఆవు, ఒక గోవు వేరే చోటుకు వెళ్తుందని విన్న వినపడి నేను దాన్ని సేవ్ చేశాను.
ఉమ్, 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 ఉమ్.
నా దగ్గర ఉన్న డబ్బులతోనే సేవ్ చేశాను. మళ్ళీ అది ఆ ఒక్క ఒకటి కాస్త ఇప్పుడు నలభై మూడు అయినాయి.
నలభై మూడు సంతది గోసంతది.
అవునండి, అవునండి.
సంత.
సో ఇది జగద్గురువుల ఆజ్ఞ. తర్వాత ఇప్పుడు విజయేంద్ర సరస్వతి స్వామి వారి ఒక అనుగ్రహం.
ఉమ్,
అలాగే మన శృంగేరి స్వామివారి కూడా మన గోశాలకి, గోశాల గురించి ప్రతి ఒక్కటి కనుక్కొని ఇక్కడ ఏం జరగాలి, ఏం చేయాలని చెప్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
సో ఉభయ జగద్గురువులు ఇక్కడ నిలవ ఉన్నారని అనుకుంటున్నాను.
చా- ఆ తప్పకుండా అద్భుతంగా మీరు ప్రతి నెల చేసే వేదగోష్ఠి ఇవన్నీ మీరు పంపుతూ ఉంటారు మా అందరికి ఇన్విటేషన్స్ అవి.
అవునండి,
మేమేంటంటే కొద్దిగా దూరంగా ఉండడం వల్ల అందులో బాగా ఐహికంలో ఉండిపోయాం కదా ఆఫీసులు. మీరు కరెక్ట్గా వర్కింగ్ డేస్లో పంపుతూ ఉంటారు, కానీ మీరు చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటారు.
నిజం నిజం. అవును.
బా నేను అదే అనుకుంటూ ఉంటాను. నేను ఉషా నేను మాట్లాడుకున్నప్పుడు నేను అనుకుంటాను అనమాట, ఇంత చక్కగా అసలు అంత బా- దాన్ని అంటారు ఒక నిష్టతోటి నియమంగా ఇప్పుడు ఏదో మొదలుపెట్టి దాన్ని కంటిన్యూ చేయడం అంటే చాలా అది అన్ని వ్యయ ప్రయాసాలతో కూర్చున్న వ్యవహారం ఇదంతా. మీరు ఇవన్నీ చేస్తున్నారు, ఆమ్, చాలా సంతోషం. ఇప్పుడు ఇది మీకు దీని అంతటికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఎలా వస్తుంది మీకు?
అంటే ఇది స్టార్ట్ చేసి మేము ఒక ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఈ ఫైవ్ ఇయర్స్లో నేను నా సొంతంగా గనక ఒక పదహారు ఆవుల దాకా నేను ఒక్కనే చూసుకునేవాడిని.
ఉమ్, ఉమ్,
అంటే నా వల్ల కుదిరినంత మట్టుకు చేద్దామని ఆలోచన.
ఉమ్,
సో మన కోవిడ్ అనేది స్టార్ట్ అయ్యే టైంలో దగ్గర దగ్గర ఒక
ఉమ్. సరే వస్తుంది చూడకండి. ఉమ్, ఉమ్,
ఒక ఫస్ట్ సైకిల్ ఆ ఫస్ట్ టైంలో
అవును.
ఒక ఆవు, అంటే ఇక్కడే ఉంది లక్ష్మి అనే ఒక గోవు, తను ఎక్కడో వేరే ప్లేస్కి వెళ్తున్న వెళ్ళాలనే ఒక ఆలోచన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా అప్పుడు
సరే ಬರ್ತಾ ಇದೆ ನೋಡಿ ಒಂದು ನಿಮಿಷ.
ఠీక్ సే ఆరా కి.
ಹ್ಮ್ ಹ್ಮ್
సో అప్పుడు ఆ ఆ గోవు ఎట్లా ఉంది ఏంటని ఆలోచన.
हम्म. हाँ? बंद हो गया ना?
ఎక్ బార్ ప్రెస్ కరో
प्रेस करो हो जाएगा. चल रहा है.
అరా చల్ రా.
हम्म हम्म
సో ఆ గోవుని మనం సేవ్ చేయడానికి ఎవరినన్నా వెతుకుదామని అప్పుడు ఇంకా షణ్ముఖ సత్సంగానికి ఒక అపీల్ ఇచ్చాము.
ఉమ్, అవును. ఉమ్,
సో ఆ గోవు అంటే సామవేదం గురువు గారి రక్షణ సంకల్పము, గోరక్షణ సంకల్పము, అలాగే మన అలా షణ్ముఖ సత్సంగం అప్పుడు మాకు పరిచయం అయింది.
అవును. ఉమ్. కా- ఉమ్, అదే కా- కోవిడ్ సమయం. ఉమ్, ఆ,
ఇంకా అప్పట్లో మన రఘురామ్ గారు మిగతా వాళ్ళందరూ కూడా దిలీప్ గారితో పాటు ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్క మెంబర్ కూడా ఆ గో గురించి ఇవ్వడము, మళ్ళీ అది దినదిన ప్రవర్ధమానంగా ఈ మాత్రం పెరగడము, అలాగే ప్రతి ఒక్కరు గోశాలకి అదే
అవును. అవును, చాలా సంతోషం. గురువుగారు ఆజ్ఞ మా అందరికీ గో గోరక్షణ చెయ్యాలి, మనం వీలైనంత వరకు ఎవరైనా చేస్తున్న వాళ్ళకి సహాయం చేయాలి, మనం కుదిరినంత ఇది చేయాలని ఎప్పుడూ మాకు ఆయన అనుజ్ఞ, మా షణ్ముఖాల్లో ఒకటది.
అదే అవును అవును
అందువల్ల మీకు మాకు అలా మీరు పరిచయం అయ్యారు, దాని ద్వారా మాకు మేమందరం ఇది మనందరం సత్సాంగత్యం అనుకుంటాను నేను. మీకు మిమ్మల్ని కలవడం, మీరు మాకు ఈ విధంగా మీరందరూ సేవ మీరు చేస్తున్న సేవలో మా సత్సంగం నుంచి ఏదో కాస్త ఇతోధికంగా అటు ఇటు మాకు తోచిన, మీకు మీరు చాలా ఖర్చు పెట్టి చేస్తున్నారు, మాకు మా వల్ల అయినా మేము చేస్తున్నాం, ఇందులో చాలా అద్భుతంగా చేస్తున్నారు.
నిజం నిజం. ఇంకొక ముఖ్య విషయం అండి, ఇక్కడ ప్రతి శుక్ల షష్ఠికి వేదపారాయణం జరుగుతుంది.
అవును, మీకు పంపుతారు ప్రతి.
సో అది ఏంటంటే అది కూడా స్వామివారు, ఇది ఒక పరమాచార్య స్వామివారి ఒక స్వప్న దర్శనం నాకు. స్వామివారు ఇది ఒక త్రీ కంటిన్యూస్ డేస్, మూడు రోజులు నాకు స్వామివారు కల్లో వచ్చి, అంటే యథోధికంగా స్వామివారు ఎవరితో మాట్లాడుతూ ఉండగా నాకు ఒక వాయిస్ వినపడేది, శుక్ల షష్ఠి వేదపారాయణం అని. సో ఇదేంటని కనుక్కోగా పెద్దగా నాకైతే ఐడియా రాలేదు. తర్వాత ఎవరో పూనా కృష్ణమూర్తి అయ్యారని ఒక ఆయన చేసేవారు ముందు. ఆయన వాళ్ళ గోశాల ఒక చిన్న గోశాల ఉంటే అందులో పెట్టుకుని చేసేవారంట.
ఆయన
సో అది నేను ఏదో అనుకోకుండా ఒక వీడియో ప్రెస్ చేస్తే అందులో వచ్చిన ఇన్ఫర్మేషన్ అది. తర్వాత ఇలా వస్తుందండి అని మా గురువు గారిని అడిగితే గురువు గారు కూడా ఆ రోజు చేయమన్నారు.
చాలా బాగా చేస్తారు మీ షష్ఠీ ప్రోగ్రామ్స్ అంతా పంపుతూ ఉంటారు కదా మాకు.
అవునండి. సో అది ఇప్పుడు మొత్తం ఒక పారాయణ మొత్తం మొత్తం అంటే యజుర్వేద పారాయణం మొత్తం కంప్లీట్ అయ్యి యజుర్వేద సంహితా యాగం కూడా చేశాము.
చాలా సంతోషం.
మొత్తం యజుర్వేదంలో ఉన్న ప్రతి మంత్రం యాగం కింద వెళ్ళింది. సో అది ఏడు రోజులు సంహితా యాగం కూడా చేశాము.
చాలా సంతోషం. ఇదంతా ఒక మీరు దాని అంటారు, వారి ప్రేరణతో, జగద్గురువుల ప్రేరణతో, అలాగే మీకు మొదలు అయిన ఈ అనుగ్రహం, అలాగే మా అందరికి కూడా చాలా చక్కగా ఒక అవకాశం ఇది. కార్తీక మాసం లాంటి సమయంలో మా కోసం ఎంత చక్కగా చేశారు మీరు. బోల్డ్ అకామిడేషన్ చక్కగా అక్కడ మాకు వసతి ఎంత బోల్డ్ అరేంజ్ చేసి ఈరోజు కార్యక్రమం ఎంత తక్కువ కార్యక్రమం, అంతమంది ఏకాదశ రుద్రాభిషేకం, అలాగే వేదపారాయణ, అలాగే రుద్రహోమం, ఇంకా వేరు వేరు కార్యక్రమాలు, నిన్న లక్ష దీపార్చన, దీపోత్సవం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
కార్తీక దీపోత్సవం.
మీరు ఇప్పుడు ఇక్కడ మన సిటీ దగ్గరలో ఉన్నారు మీరు, అంటే చక్కగా అంటే ప్రతి మీరు చేస్తున్న నిర్వహణలో రోజు వచ్చి పాలు పంచుకోలేరు, కానీ ఈ యువతరం ఉంది, చాలామంది చాలా ఉత్సాహం ఉన్న మా షణ్ముఖ సత్సంగంలోనే చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
గోవు అనగా మనం చూస్తున్న విధానము అంటే అది ఒక దేవతనో మరొకటనో అది కొద్దిసేపు పక్కన పెట్టి, స్పిరిచువాలిటీ పక్కన పెట్టినా కూడా సైంటిఫిక్గా మాట్లాడుకుందాం కొద్దిసేపు. సైంటిఫిక్ అంటే యాక్చువల్గా అయితే ప్రతి వాళ్ళు అది ఇవి రెండు వేరు వేరు కాదు, కానీ ఇప్పుడు ఇప్పుడు వస్తున్న ఈ లౌకిక విద్య పరంగా దాన్ని చూడాలంటే
అవును, గురువుగారు, మన షణ్ముఖ గురువు గారు ఒక మాట అంటారు, రీసెర్చ్ అంటే ఉన్నదాన్ని వెతికి పట్టుకుంటారు అంతే.
అంతే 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 నిజమే.
అందులో ఇవన్నీ మన స్పిరిచువల్, మన సనాతన ధర్మంలో ఎప్పుడో ఉన్నవే ఇవి.
అవును.
చెప్పండి, మీకు అడ్డుపడ్డాను.
సో ఇదేమంటే ఆ ఇక్కడ ఎంత రిచ్గా ఉంటుంది అని ఒక గోవు గురించి మనం చెప్పాలంటే, ఒక గోవు దాని యొక్క పేడలో ఒక ముష్టి అంటే ముష్టికం మన పిడికెడ్లో తీసుకుంటే good bacteria percentage will be somewhere around one crore to one and half crores. But ఇక్కడికి వచ్చేసరికి మనకు వేరే ఈ జెర్సీ కానీ లేదంటే ఇంకోటి కానీ మరొకటి కానీ ఫారిన్ బ్రీడ్స్ ఏదైతే ఉందో అది ఆవులు కాదు, దాన్ని జెర్సీ అనే పిలవాలి. అది పాలిచ్చే ఒక ప్రాణి.
అంటారు అదే అది క్షీరదము అంటారు గురువు గారు అంటారు, అది పాలు ఇచ్చే ఓ ప్రాణి అంతే.
అవును, ఒక ప్రాణి అంతే. సో అవును, నాటు ఆవులు మాత్రమే ఆవులు.
మన ఈ నాటి ఆవులు మాత్రమే ఆవులు, ఇది ఇలాగా మూపురమున్న గోవు మాత్రమే నాటి గోవు అని చెప్తారు.
అవును, మోపురమున్న. అవును. సో వీటిలో ఏమంటే దీని ఆరా అన్నది ఇవన్నీ పక్కన పెడితే కూడా మనం ఒక ఆవుని గోవుని ముట్టుకుంటే కూడా, ఇప్పుడు మనం సింపుల్ గా చెప్పాలంటే ఒక ఆడ ఆడవాళ్ళు ఎవరైనా సరే మనం జస్ట్ మగవాళ్ళ చేతులు టచ్ అయితేనే వాళ్ళు సిగ్గుపడుతూ సైడ్కి వెళ్ళడమో ఇట్లాంటివి ఉంటాయి.
అందువల్ల
అదే అదే మాదిరి మనకు గోవు కూడా ఎవరో తెలియని వాళ్ళు వస్తే అది విదిలించుకోవాలని చూస్తుంది. సో దాని మీద రింకిల్స్ కూడా పడుతుంది ఒకటి. రెండోది గోమూత్రము, మేము ఇక్కడ చేస్తున్న వ్యవసాయం కూడా అదే గోమూత్రం గోమయంతోనే మొత్తం natural Yes మొత్తంగా న్యాచురల్ ఫార్మింగే చేస్తున్నాము.
Natural organic farming.
సో అలాగ పండిస్తున్న ప్రతి ఒక్కటి ఇక్కడ ఇక్కడ నుంచి బయటకు వెళ్తుంది.
Very nice.
So ఇలాంటి ఒక ప్లేస్కు ప్రతి వాళ్ళు రావాలి.
అవును.
మాకు కూడా అంటే ఏ ఒక్కటి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది ఫ్రీగా అయితే ఎవరు సర్వీస్ మోటోలో ఎవరు చేయట్లేదు కాబట్టి ప్రతి ఒక్కటి ఖర్చుతో కూడిన పని.
ఇప్పుడు అలాగా అదే ఇప్పుడు ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అరుణ్ శర్మ గారు చక్కగా బెంగళూరు దగ్గరలో అద్వైత గోశాల లొకేషన్ మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాము. అది చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ చక్కగా వచ్చి ఏ మనం రకరకాలుగా ఆయన చేస్తున్న ఈ ఈ కార్యక్రమాల్లో గోసేవా కార్యక్రమాలు, అలాగే వేరే ప్లేసులకు తరలిస్తున్న ఆవుల్ని తీసుకొస్తున్న ఆ గోరక్షణ చేస్తున్న కార్యక్రమాల్లో మనం అందరం ఇతోధికంగా పాల్గొవచ్చు, ఆయన కలుసుకోవచ్చు, అలాగే మనకి వీలైన సహాయం చేయొచ్చు. ఒకటి ఆర్థిక సహాయం కావచ్చు, రెండు ఫిజికల్గా కూడా ఇక్కడ చాలా అవసరం ఉంటుంది వాళ్ళకి. ఇదంతా మన ఇక్కడ వచ్చి ఆయనకి ఎప్పుడైనా మనం వీకెండ్ వచ్చి ఇక్కడికి వచ్చి హెల్ప్ చేయొచ్చు. అలాగే ఆయన షష్ఠి చెప్పారు, శుక్ల షష్ఠికి చక్కగా వేద పారాయణ జరుగుతుంది జగద్గురువుల ఆదేశంతో. ఉభయ జగద్గురువుల్ని ఉభయ జగద్గురువుల్ని ఉభయ జగద్గురువుల్ని వాళ్ళ ఆశీస్సులతోటి నడుస్తున్న గోశాల ఇది. మీరందరూ ఇక్కడ చక్కగా వచ్చి వారిని కలుసుకుని ఇక్కడ వాళ్ళు చేస్తున్న వివిధ కార్యక్రమాలన్నీ చూసుకుని మీరు మీరేం చేయొచ్చు అంటే ఇక్కడ వారు చేస్తున్న వివిధ ప్రోగ్రాంలు ఉన్నాయి. గోపూజ లేకపోతే గోరక్షణ కార్యక్రమాల్లో పాలు పంచుకోవచ్చు. వివరాలకి ఆయన నెంబరు అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అరుణ్ శర్మ గారిని కలవచ్చు మీరు. ఇన్స్పైరింగ్ is inspiring person. చక్కగా మా అందరికీ ఈ ఐహికంగా మామూలుగా ఈ సాంకేతిక విద్య అంతా చదివి చాలా సీనియర్ పొజిషన్లో ఉండి కూడా ఆయన అవన్నీ వదిలేసి ఇంకా వచ్చి గో జగద్గురువుల ఆదేశంతో వచ్చి ఇలా గోసేవ చేసుకుని వేద సేవ చేసుకుని వేద గోరక్షణ సంరక్షణలో ఉన్నారు. షణ్ముఖ గురువులకి చాలా ప్రీతిపాత్రులు. గురువుగారు వచ్చారంటే చాలా అరుణ్ శర్మ గారిని చాలా ప్రీతిగా ఇంత సేవ చేస్తున్నాయని ఎప్పుడు ఆయన ఆశీస్సులు ఇస్తూ ఉంటారు. అలాగే మనమందరం కూడా ఈయన చేస్తున్న గోసేవలో పాలు పంచుకుని అలాగే ఇక్కడికి వచ్చి ఆయనకి మనం జరిగిన ఈ చేస్తున్న కార్యక్రమాలు మనం కూడా హితోధికంగా ఆయనకి పక్క నుండి నిలబడి చేయూతనిస్తే ఆయన ఇంకా ముందుకు తీసుకెళ్తారు. చెప్పారు కదా, మూడు ఒక గోవుతో స్టార్ట్ అయింది, పదహారు గోవులు, అక్కడి నుంచి నలభై మూడు గోవులకు వెళ్ళింది. షణ్ముఖ సత్సంగం నుంచి కూడా చేస్తున్నాము. ప్రతి నెల ఆయనకి గోశాలకి మేము ఇది పంపుతాము. మీరు అందులో కూడా మా రఘురామ్ కానీ దిలీప్ నన్ను లేకపోతే కోర్ టీమ్ మెంబర్స్ని వాళ్ళు ఎవరైనా మీరు కాంటాక్ట్ చేసినట్టయితే మీకు ఆ విషయ అవి ఆయన వివరాలు కూడా చెప్తారు. ఆయన నెంబర్స్ కూడా ఇస్తామన్నాడు. మీరు క్యూఆర్ కోడ్ అది స్కాన్ చేసినట్టయితే మీరు ఇక్కడికి రావచ్చు. అలాగే ప్రత్యేకమైన పూజా రోజుల్లో అటువంటి రోజుల్లో మీరు ఇక్కడికి వచ్చి అన్న సేవ అది చేసుకోవాలంటే అరుణ్ శర్మ గారిని సంప్రదించండి. ఆయన మీకు తగిన విధమైన ఏర్పాటు చేస్తారు. చాలా సంతోషం అరుణ్ శర్మ గారు, మా అందరికీ ఆతిథ్యం ఇచ్చారు.
చాలా సంతోషం.
కార్తీక మాసంలో వన సమారాధన మాకు అందరికీ కలిగిస్తున్నారు. తర్వాత కార్యక్రమం మొదలవుతుంది, అక్కడికి జాయిన్ అవుతాం.
తప్పకుండా.
విన్నారు కదండి స్ఫూర్తిదాయకమైన అరుణ్ శర్మ గారు చేస్తున్న గోసేవ వేదసేవ గురించి. అలాగే ఇక్కడ జరిగిన బిఎస్పిడి వారితో సా చేసిన కార్తీక వన సమారాధన, ఈశ్వరారాధన వాటిలన్నింటి వివరాలు కూడా మీకు మరో భాగంలో చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో లెంగ్త్ పెరిగిపోయింది. అందువల్ల ఆ వివరాలన్నీ మరో పార్ట్లో తెలియజేస్తాను. వీక్షిస్తూనే ఉండండి.